ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు అనంతపురం అర్బన్ కార్యాలయంలో ఈరోజు ఘనంగా వేడుకలు జరగడం జరిగింది. సంక్షేమం అంటేనే ఆ రోజు అన్న NTR 2 రూపాయల పథకంతో స్టార్ట్ అయ్యి ఈరోజు వివిధ దశల్లో వివిధ రూపాల్లో ఈరోజు సంక్షేమం అనేది అన్ని పార్టీలు ముందుకు వస్తున్నాయి. సంక్షేమం అనే పేరుతోటి సంక్షేమం అనేది స్టార్ట్ చేసింది మొట్టమొదటగా NTR అని చెప్పేసి ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా NTR గారు పార్టీ పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు. అదేవిధంగా అనంతపూర్లో దగ్గుబాటి ప్రసాద్ అన్న ఎమ్మెల్యే గెలవబోతా ఉన్నారు. బలుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడైనటువంటి అంకా లక్ష్మీనారాయణ గారు పార్లమెంట్లో అడుగు పెట్టబోతా ఉన్నారు. ఖచ్చితంగా 150 సీట్లు తగ్గకోకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతూ ఉంది. ఖచ్చితంగా అన్న NTR గారి మార్క్ ఈ ఎన్నికల్లో మాకు కనబడబోతూ ఉంది. ఈరోజు చూస్తూ అంటే వందలాది మంది ఈ కార్యక్రమానికి, జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు వందలాది మంది ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేసినటువంటి దగ్గుబాటి ప్రసాద్ నాయకత్వంలో బలంగా పార్టీ ముందుకు పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.